చేస్తే ఫార్మింగ్ ఇలానే చేయాలండి. అంటే ఈ దీనిలో మీరు గమనిస్తే ఇది ఒక అడవిలాగా ఉంటుంది. సో ఏదో అక్కడ ఒక చెట్టు అక్కడ ఒక చెట్టు ఉండదు. ఇది ఈ సీజన్లో కొంత చేస్తాం. ప్లస్ ఈ గ్రాస్ మనమే గ్రో చేస్తాం. మళ్ళీ పశువులకి మేత గ్రో చేస్తాం. దీనిలో శాండల్వుడ్ ఉంది, ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. ఈ దీన్ని దీనివల్ల ఏంటంటే వాటర్ కూడా మనకి తక్కువ పడుతుంది. మీకు ఎప్పుడు షేడ్ ఉంటుంది కదా, ఈ షేడ్ ఉంటుంది కాబట్టి సాయిల్ క్వాలిటీ కూడా బాగుంటుంది.
సార్.
సో ఎందుకు బాగుంటుందంటే దీనికి కవర్ అయి ఉంటుంది, ఇక్కడ బ్యాక్టీరియా ఉంటుంది, మనం ఇదంతా ఎరువిస్తాము. సో బ్యాక్టీరియా లైవ్గా ఉంటుంది కాబట్టి సాయిల్ కూడా లివింగ్ సాయిల్గా ఉంటుంది. అండ్ మరీ వైల్డ్గా కూడా రాదు ఇది గ్రాసు. ఒకసారి ఇప్పుడు దున్నేసామంటే ఇక ఫర్దర్గా పనే ఉండదు.
ఓకే సార్, ఈ వంద ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఇటువంటి రోడ్లు ఎన్ని ఉన్నాయి సార్ మొత్తంగా?
దీన్ని ఏంటంటే కొంచెం ప్రాపర్ డిజైన్తోనే చేసామండి. ఒకటి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయాలనుకుంటే మనకి ట్రెంచెస్ కావాలి. ఈ ట్రెంచెస్ కావాలి అండ్ వెహికల్ మూమెంట్స్ ఉండాలి.
ఓకే.
ఫ్రూట్ని హార్వెస్ట్ చేయడానికి, వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి, ట్రేస్కి వీటన్నిటికి కావాలి కాబట్టి సో ప్రతి పది ఎకరాలకి ఇలా రోడ్స్ ఉంటాయి.
ఓకే.
వెహికల్ మూమెంట్ అంతా ఈ రోడ్డుతో అవుతుంది. అట్ the same time ఈ రోడ్డుని ఎలా చేసామంటే వర్షపు నీళ్ళు ఎటు నుంచి వచ్చినా కూడా మళ్ళా ఇట్లా ట్రెంచెస్ ద్వారా వెళ్ళి ఫామ్ చుట్టూ ట్రెంచ్ ఉంటుంది. అగైన్ ఇవన్నీ కలిపి అక్కడ లాస్ట్లో పర్కులేషన్ ట్యాంక్ ఒకటి ఇస్తాం.
ఓకే.
ఆ పర్కులేషన్ ట్యాంక్ వెళ్తాయి. ఆ ట్యాంక్ తర్వాత రెగ్యులర్ ఒక వెల్, ఓపెన్ వెల్ ఒకటి తీసాం, దానిలోకి వెళ్తాయి. యాక్చువల్గా ఈ సంవత్సరం ఇంకా సరైన వర్షాలు రాలేదు మనకి ఈ ప్రా ఈ ప్రాంతంలో. మాకు మిగతా ఫామ్స్లో చాలా మంచి వర్షాలు ఉన్నాయి. అయినా కూడా ఈ వర్షంతో మనం మేనేజ్ చేసేలాగా ఉంటుంది.
ఓకే. ఈ వర్షపు నీటిని వాటర్ హార్వెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్ని లీటర్ల వాటర్ ఉంది సార్ ఇప్పటి వరకు మీరు హార్వెస్ట్ చేసింది?
మోస్ట్లీ ఏంటంటే ఆ సంవత్సరం కురిసిన వర్షాన్ని ఆ సంవత్సరానికి సరిపోయేలాగానే ప్లాన్ చేస్తాం దాదాపు.
ఓకే, సరిపోతాయి కదా సార్ మరి ఈ వంద ఎకరాలకి?
అంటే దాదాపు అంటే ఇది మైక్రో ఇరిగేషన్ కదా, డ్రిప్తోనే ఇస్తాం కాబట్టి డెఫినెట్గా అది మ్యాక్సిమం సరిపోతుంది. ఒకవేళ డ్రై స్పెల్ వచ్చి వాటర్ ఏదన్నా తగ్గితే మళ్ళీ బోర్లు ఉన్నాయి.
ఓకే.
ఈ మ్యాక్సిమం ఈ వర్షపు నీళ్ళని మాకు ఒక ఓపెన్ వెల్కి వెళ్తుంది, అక్కడ నుంచి ఆ వాటర్ వాడతాం.
ఓకే.
అది సరిపోవట్లేదు అనుకున్నప్పుడు బోర్స్ ఆన్ చేసి అప్పుడు బోర్లు వాడతాం.
ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని బోర్లు ఉన్నాయి సార్ మొత్తంగా?
ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ బోర్వెల్స్ ఉన్నాయి, పాయింట్స్ ఉన్నాయి. నైన్ మనం వాడుతున్నాము, నైన్ వాడుతున్నాం.
ఓకే, ప్రజెంట్ నైన్ వాడుతున్నారు.
అది కూడా దాదాపు మీకు June, July, August, September, October, November, December, January, February, దాదాపు ఈ ఎనిమిది నెలలు మినిమం లిస్టిక్గా సరిపోతుంది.
ఓకే.
ఇంకా అక్కడ నుంచి మార్చి, ఏప్రిల్, మే, జూన్ మిడ్ వరకు మనకి కొంచెం జాగ్రత్తగా ఇవ్వాలి వాటర్.
ఓకే. ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎక్కువగా వాటర్ని పీల్చుకునేటువంటి మొక్క ఏది సార్?
దాదాపు మనది అంతా horticulture కాబట్టి అంతా ఎక్కువ ఓవర్ వాటర్ని ఎక్స్ప్లాయిట్ చేసే ప్లాంటేషన్ మనం ఏం పెట్టుకోలేదు.
హ్మ్.
Reasonable water source, and average of forty to sixty litres per day సరిపోతాయి పెద్ద ప్లాంట్స్ అయినాయి కాబట్టి Per plant.
ఓకే. ఇదేంటి సార్ జామ చెట్లని ఇలా కొట్టేశారు ఎందుకు?
ఏ చెట్టు అయినా సరే మనం ఏదంటే ఇది వైల్డ్గా గ్రో చేయకూడదు, వైల్డ్గా గ్రో చేయకూడదు.
హ్మ్.
ఇలా కట్ చేసి ఫ్రూట్ అయిపోగానే ఇలా కట్ చేయటం వలన మళ్ళీ కొత్త షూట్స్ వస్తాయి.
హ్మ్. ఓకే.
కొత్త షూట్స్ వచ్చేసి ఇంకా ఎక్కువ కాయలు వస్తాయి.
Okay.
So it is a regular practice. Even mango కూడా అంతే, మీకు మామూలుగా వదిలేస్తే చాలా పెద్ద చెట్లు అయిపోతాయి.
హ్మ్. ఓకే.
కానీ ఈ ఈ హైట్లో రిస్ట్రిక్ట్ చేయడం వల్ల మనం హార్వెస్టింగ్కి కానీ వీటన్నిటికీ బాగుంటుంది.
ఈ కొబ్బరి చెట్లు ఇంతే ఉంటాయా? లేకపోతే ఇవి కూడా హైట్ పెరిగేటువంటి అవకాశం ఉంటుందా సార్?
పెరుగుతాయి, ఇవి న్యాచురల్ వెరైటీ పెరుగుతాయి.
ఓకే. ఓకే.
ఇది దీన్ని తీసుకోమా కాయ చూద్దాం.
వ్యవసాయ క్షేత్రంలోకి వదిలిపెట్టేసట్టున్నారు సార్.
ఇంక తిరుగుతాయి, అది ఏం పాడు చేయదు అది.
సార్ మొత్తంగా ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని సీసీ టీవీలు ఉన్నాయి?
ఆ ఫామ్ అంతా సీసీటీవీ, సీసీ కెమెరా మానిటరింగ్లోనే ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే మనం శాండల్వుడ్ ఒకటి గ్రో చేస్తున్నాము, తర్వాత man power, movement and night vision, ఇవన్నీ నైట్ విజన్ కెమెరాస్.
అవును. హ్మ్.
దాదాపు ట్వెల్వ్ కెమెరాస్ ఉన్నాయి.
ఓకే.
ట్వెల్వ్లో ఫోర్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఉంటాయి, మిగిలినవన్నీ ఫోకస్డ్గా ఉంటాయి, స్టాటిక్.
హ్మ్. ఎన్ని జనరేటర్స్ ఉన్నాయి సార్? ఆ!
ట్రాన్స్ఫారమ్స్ ఐదు ఐదు ఉన్నాయండి, ఐదు ఉన్నాయి.
ట్రాన్స్‌ఫార్మర్. హ్మ్. ఓకే. ఇంకుడు గుంతలు సార్?
ప్రతి ఐదు ఎకరాలకి ఒకటి హార్వెస్టింగ్ పిట్ ఉంటుందండి.
హ్మ్.
వాటర్ హార్వెస్టింగ్ పిట్ అనేది ప్రతి ఫైవ్ ఎకర్స్కి ఉంటుంది. ఇవి ఓవర్ఫ్లో అయినప్పుడు కూడా మళ్ళా ఈ ట్రెంచెస్ తోటి వెళ్ళి అగైన్ ఇది ఫామ్ బోర్డర్ చుట్టూ మనకు ట్రెంచ్ ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి పర్కులేషన్ ట్యాంక్ వెళ్ళి అక్కడ నుంచి ఓపెన్ వెల్కి వెళ్తుంది.
ఓకే. సార్ ఈ ఈ తోటలో అంతర పంటగా కూరగాయలు వేసినట్టున్నారు?
అవునండి, యాక్చువల్గా ప్లాంట్స్ ఇంకా బుషీగా అవ్వలేదు కాబట్టి ఈ ప్లేస్ని మనం ఆప్టిమమ్ యూటిలైజేషన్లో పార్ట్గా ఇలాంటి ప్లేస్ని స్టేజ్ వైజ్గా మనం ఇట్లా ఈ మొత్తం వెజిటబుల్స్ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది సీజన్ కాబట్టి సమ్మర్లో ఏం చేయలేము, సీజన్లో చేస్తాం మనం, ఓపెన్ కల్టివేషనే కాబట్టి.
హ్మ్.
ఇది దీని దీన్ని ఫస్ట్ ఇట్లా రైజ్డ్ బెడ్ చేసుకుంటాము.
ఈ ప్రాసెస్ ఏంటి సార్? హ్మ్.
చేసుకున్న తర్వాత ఇదంతా మాన్యూరు, ఈ బెడ్ మీద అంతా మాన్యూర్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
దీనికి లాటరల్ తీసుకుంటారు. అయితే వీడు విపరీతంగా వస్తుంది కాబట్టి మనం న్యాచురల్ ఫార్మింగ్లో వీడ్ కంట్రోల్స్ అవి ఉండవు కాబట్టి సో ఇది మల్చింగ్ షీట్ అండి.
హ్మ్. ఓకే. ఈ షీట్.
ఈ మీరు ఈ మల్చింగ్ షీటు ఇలా బెడ్ అంతా ఫామ్ చేస్తారు.
ఉమ్.
ఒక మనకి ఒక టూ టు త్రీ క్రాప్స్ తీసుకోవచ్చు దీని నుంచి మనం.
ఓకే.
దీన్ని మళ్ళీ అటు ఇటు కవర్ చేసిన తర్వాత ఓన్లీ ప్లాంట్ పెట్టడానికి వీలుగా సేపు అట్లా అయిపో అట్లా అయిపోతుంది అది.
కొన్ని హోల్స్ చేస్తారు. ఓకే.
ప్లాంట్ పెట్టడానికి వీలుగా హోల్స్ చేసేసి పెట్టుకుంటా పోతే ఈ లాటరల్ కింద ఉంది కాబట్టి మాయిశ్చర్ ఉంటుంది.
ఉమ్.
అండ్ దానికి కావాల్సిన న్యూట్రిషన్ కూడా మనం డ్రిప్ దగ్గర నుంచే ఆ వాటర్తో పాటే ఇస్తాం.
ఓకే.
సో అందుకని దానికి అడిషనల్గా మనం న్యూట్రిషన్ చేసే పని ఏం లేదు.
ఓకే.
సో ఈ వెజిటబుల్స్ గ్రో చేసుకోవడం this is the best practice.
A A varieties of vegetables ఇప్పుడు గ్రో చేస్తున్నారు సార్ ఇక్కడ?
మోస్ట్లీ ట్రెడిషనల్ అండి. టమాటా, బెండ, వంగ, కొన్ని మాకు అక్కడ క్రీపర్స్ ఉన్నాయి, అది అక్కడేమో క్రీపర్స్ అన్నీ అక్కడ ఇస్తాము.
ఉమ్. ఓకే.
మోస్ట్లీ ట్రెడిషనల్ వెరైటీస్కి వెళ్తున్నాము. ఎగ్జాటిక్కి కొంత సపరేట్ ప్లేస్ ప్లాన్ చేస్తున్నాము.
ఓకే. ఇప్పుడు ఈ చెట్లు ఎంత వయసు ఉంటే మనం మధ్యలో అంతర పంట వేసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్?
మోస్ట్లీ కెనోపీ అండి. షేడు నీడ ఎక్కువ పడట్లేదు అనుకుంటే అప్ టు ఫోర్ ఇయర్స్ వరకు చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
horticulture ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత ఫోర్ ఇయర్స్ వరకు చేసుకోవచ్చు.
ఓకే. వీటి వల్ల వాటికి ఏమి ఇబ్బంది ఉండదు కదా సార్?
ఏముండదండి నేచర్లో ఒక కాంప్లిమెంటరీ కానీ కాంపిటీషన్ ఏమి ఉండదు.
ఉమ్.
సో దాన్ని అర్థం చేసుకొని పని చేయొచ్చు.
ఓకే సార్, ఇదేంటి కమలా?
అవునండి, యాక్చువల్గా ఈ హండ్రెడ్ ఏకర్స్ ఫామ్లో multi variety of fruit plants పెట్టుకున్నాం మనం.
ఉమ్.
ఆ మల్టీ వెరైటీ ఫ్రూట్ ప్లాంట్స్లో ఏంటంటే అన్ని రకాల దాదాపు ఒక నలభై రకాల ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కొంచెం కొంచెం వేసాం.
ఓకే.
ఒక ఎక్స్పీరియన్షియల్గా ఇరవై ఇరవై ప్లాంట్స్ పెట్టాము.
ఉమ్.
దానిలో ఇది కమలా అనమాట. యాక్చువల్గా మన హైదరాబాద్ క్లైమేట్ అంత సూటబుల్ కాదు దీనికి, బట్ మనం టు ఎక్స్పీరియన్స్ ఇది కాబట్టి చేసాం.
ఓకే. ఓకే. కానీ బాగానే ఉన్నాయి కదా సార్? బాగానే వచ్చినాయి కదా?
బాగానే వచ్చింది. ఇంకొంచెం ఆప్టిమమ్ కండిషన్స్లో ఇంకా బాగా వస్తుంది.
ఓకే.
సో టు ఎక్స్పీరియన్స్ ఎవరైనా పిల్లలు ఫ్యామిలీస్తో మనం వచ్చినప్పుడు ఏ సీజన్లో వచ్చినా ఏదో ఒక ఫ్రూట్ ఉంటుంది తీసుకోవడానికి.
ఉమ్. ఓకే.
దానికోసం అని చెప్పేసి ఇక్కడ ఒక టెన్ ఏకర్స్లో twenty different varieties of fruit ప్లాంట్స్ని, avocado కానీ
ఈ కమలా చెట్లు ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం?
ట్వంటీ ఉంటాయండి.
ఓకే, ట్వంటీ వెరైటీస్ ఉన్నాయి.
అన్ని వెరైటీస్ ట్వంటీ ట్వంటీ పెట్టాం.
ఓకే సార్, ఈ వంద ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో మొత్తంగా కొబ్బరి చెట్లు ఎన్ని ఉన్నాయి?
దాదాపు టూ హండ్రెడ్ ప్లాంట్స్ ఉంటాయండి.
ఉమ్.
ఇదేంటంటే ఒక ఫామ్ అనేది ఒక బ్యూటిఫుల్ డిజైన్గా, అండ్ ఏ ఏ టైంలో మనం వెళ్ళినా ఏదో ఒక ఫ్రూటో ఫ్లవరో ఏదో ఒకటి ఉండాలనే ఉద్దేశంతో డిజైన్ ఇలా చేసుకున్నాం.
ఉమ్.
ఈ కొబ్బరి అనేది మనం ఈ కండిషన్స్లో కంప్లీట్గా మోనోక్రాప్ లాగా గ్రో చేసే అట్మాస్ఫియర్ కాదు మనది.
ఉమ్.
బట్ దీన్ని రోడ్స్ వైపుగా తీసుకోవడం వల్ల అందంగా ఉంటుంది, అండ్ మనం సరదాగా నడుచుకుంటూ వెళ్తే ఒక కాయ కొట్టుకొని తాగేటట్టు ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఈ పర్టికులర్ వెరైటీస్ ఇది కేరళ మన కర్ణాటక వెరైటీ అండి.
ఉమ్.
ఓన్లీ వాటర్ కోసం, నీళ్ళ కోసమే అనమాట, కొబ్బరి కోసం కాదు ఇది.
ఓకే, ఓన్లీ కొబ్బరి నీళ్ళ కోసం మాత్రమే.
సో అవునండి, మనం ఎప్పుడన్నా వెళ్తున్నప్పుడు సరదాగా ఇక కొట్టేసుకొని తాగేసుకొని వెళ్ళొచ్చు అనమాట.
ఓకే, కొబ్బరి చెట్లు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర?
దానికోసం రెండే వెరైటీస్ పెట్టుకున్నాం. నేటివ్ వెరైటీ మన మామూలు కోకోనట్ కోసం ఒకటి అండ్ తాగడం కోసం ఒకటి.
సార్ సపోటా ఎన్ని ఎకరాలు వేశారు?
సపోటా ఆల్మోస్ట్ ఫైవ్ ఏకర్స్లో ఉంటుందండి. ఇది కాలాపత్తి అని ఒక specific variety.
Okay
Almost three sixty five days వస్తానే ఉంటుంది ఇది.
ఓకే, మూడు వందల అరవై ఐదు రోజులు కాపు ఉంటుంది.
మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. సపోటా ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి the best plant అండి. దీనికి పెస్ట్ అవసరం లేదు, ఫర్టిగేషన్ అవసరం లేదు, వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, వాటర్ తక్కువైనా పర్వాలేదు.
ఓకే, అంటే ఏ కండిషన్లో అయినా సరే గ్రో అయ్యే మొక్క అంటారా?
చాలా రోబోస్టిక్ ఇది. అండ్ ఫ్రూట్ పరంగా కూడా సపోటా అనేది చాలా మినరల్ రిచ్డ్ ఫ్రూట్ అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్లస్ కట్ చేసిన తర్వాత కూడా దీని shelf life fifteen twenty days ఉంటుందండి న్యాచురల్ ఫార్మింగ్లో. ఎందుకంటే ఇది స్ట్రెస్ కండిషన్స్ అంతా బేర్ చేస్తుంది కదా, అందుకని sapota is the one of the best fruit. Only నా రిక్వెస్ట్ ఏంటంటే సపోటాని ఎక్కువ తినండి, the best fruit. మనం ఏదో ఫ్యాన్సీగా ఏదో ఇతర దేశాల నుంచి తెచ్చుకున్నాయి కాకుండా సపోటా, జామ ఇలాంటివి మన నేటివ్ ఫ్రూట్స్ తింటా ఉంటే ఫార్మర్స్ కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఓకే సార్, ఎన్ని వెరైటీస్ ఆఫ్ సపోటా సార్ మరి?
మోస్ట్లీ ఇది కాలాపత్తి, క్రికెట్ బాల్ అని రెండు వెరైటీస్ పెట్టుకున్నామండి.
ఓకే,
అంటే which is very robustic and మార్కెట్కి కూడా చూడటానికి మంచి సైజ్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది.
దిగుబడి ఎలా ఎలా ఉంటుంది సార్ ఇది?
దాదాపు per plant and average of five kgs వస్తుందండి ఇది.
ఓకే సార్, ఈ వంద ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని ఎకరాల్లో జామ సాగు చేస్తున్నారు?
జామ దాదాపు పన్నెండు ఎకరాల్లో జామ ఉందండి. ఈ వెరైటీ కూడా ఇప్పుడు చాలా తైవాన్ జామని ఇలా రకరకాల వేస్తున్నారు, కానీ మేము యాజ్ ఏ న్యాచురల్ ఫార్మర్గా నా చాయిస్ ఎప్పుడూ నేటివ్ వెరైటీకే.
ఓకే
ఇది అలహాబాద్ సఫేది అని మన నేటివ్ వెరైటీ.
ఓకే
కాయ మరీ ఎంత పెద్దగా అట్లా ఉండదు, కాయ చిన్నగానే ఉంటుంది. సో ఈవెన్ మనం ఈ న్యాచురల్ ఫా ఫార్మింగ్ ప్రాక్టీసెస్లో ఉంటాం కాబట్టి ఈ చిన్న కాయలు కూడా బాగా టేస్టీగా ఉంటాయి.
ఓకే,
అండ్ దీని షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ. ఒకసారి ఇవాళ కట్ చేస్తే జనరల్గా జామ రేపటికల్లా పండిపోతూ ఉంటుంది.
అవును.
ఇది at least two days comparatively ఆగగలదు అనమాట మిగతా వాటితో పోలిస్తే.
ఓకే, మిగతా వాటితో పోలుచుకుంటే.
అండ్ కంపారిటివ్లీ హైబ్రిడ్ వెరైటీస్ ఈ హలా అలహాబాద్ సఫేద్ అనేది మోర్ న్యూట్రియంట్. అండ్ మన ప్లాంటేషన్ ప్రాక్టీసెస్ కూడా ఇది కొంచెం రోబస్టిక్గా ఉంటుంది, డిసీజెస్ అది తట్టుకోగలుగుతుంది.
ఓకే
ఇప్పుడు ఇది క్రాప్ అయిపోయింది, దీన్ని ఇప్పుడు మళ్ళా అగైన్ ప్రూనింగ్ చేస్తాం.
ఓకే,
ప్రూనింగ్ చేసి మళ్ళా క్రాప్కి స్ట్రెస్ ఇచ్చేసి క్రాప్కి వదిలిపెడతాం.
ఎంత సార్, ఎంత దిగుబడి వస్తుంది ఇది?